నువ్వు సంజయ్, నువ్వు పాపం కొద్దిగా బాగా ఓపిక వింటావే అట్లుంటుంది. అంటే వాళ్ళు ఏం చెప్పినా కూడా మనకు అర్థం కాలే. నేను చెప్తా చూడు, ఆయన ఏమంటాడు తెలిసిన, అభివృద్ధి జరగలేదంటే ఆయన వచ్చి అభివృద్ధి చేస్తారంట. నవ్వేందని నవ్వుతున్నారు అందరు ఇది విని. ఇప్పుడు డబుల్ రోడ్ వచ్చాయి కదా మనకు ముద్దారానికి, ఎవరమ్మా చేసిండేది ఇది? బేతంచెర్లకు డబుల్ రోడ్ అభివృద్ధి కాదా? రామల్లకోటకు వెల్దుర్తికి డబుల్ రోడ్ అభివృద్ధి కాదా? కాదు. ముసలి చెరువుకి ఎట్లున్నాయి ఇంతకు ముందు? ఎర్ర మట్టి కట్టుకొని పోతుంటే వాన పడితే జారి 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 కింద పడుతుంటే మోటార్ సైకిల్, అంతేనా? ఇప్పుడు ఎట్లుంది ముసలి చెరువు రోడ్డు? అది అభివృద్ధి కాదు. మరికుంటకు రోడ్ అభివృద్ధి కాదు, వీరాయపల్లికి రోడ్ అభివృద్ధి కాదు, రేపల్లెకి రోడ్ అభివృద్ధి కాదు, బాలాపురంకి రోడ్ అభివృద్ధి కాదు, వెంకటగిరి నుంచి ఇప్పుడు ఎంబైకి వేసుకునే రోడ్ అభివృద్ధి కాదు. కానీ ఆయనకు మాత్రం కనపడటం లేదంట, అభివృద్ధి లేదంట. నీళ్లతో అల్లాడిపోతుంటారు చూడు, సంతోషంగా నీళ్ళు ఎట్లా పారిపోతున్నాయి. ఇదే కాదు, ఇంతకంటే ఎక్కువ నీళ్ళు వస్తాయి. ఒక నెల లోపల గోరకల్లు నీళ్ళు వస్తాయి. గోరకల్లు నీళ్ళు వచ్చినాయంటే ఇంకా సమృద్ధిగా మీకు అసలు ఏ మాత్రం చీకు చింత దిగులు అసలు మీకు బిందెతో పనిలే. ఈడ ముద్దారంలో బిందెలతోనే పని ఉండాలని చెప్తున్నారు. ఆ నీళ్ళు ఎట్లాంటి నీళ్ళు అవి? గోరకల్లు అంటే మళ్ళీ ఏదో కుంటలేకి నీళ్ళు అనుకుంటున్నారేమో. కృష్ణానది నీళ్ళు అది. తుంగభద్ర నీళ్లు కృష్ణాలో కలిసిన తర్వాత అవి తెచ్చి శుభ్రపరిచి మనకి ఇచ్చే నీళ్లు. అంటే ఇప్పుడు మనం క్యాన్లు సీసాలు కొంటాం కదా, సీసాలు క్యాన్ మొదలెట్ సమయం సీసాలు క్యాన్ల కంటే మంచి నీళ్ళు రా నాయన. నువ్వు మళ్ళీ దాని తర్వాత క్యాన్లు ఏమో నాకు సరేనా?
ఆ నీళ్ళన్నీ అంత మంచి నీళ్ళు వస్తే అది అభివృద్ధి కాదంట. గోరమానకొండ కాడ ఒక మంచి గొప్ప బడి కట్టినాం. ఏమిటి కదా, బీసీలకు మగపిల్లలు, మన పిల్లలందరికీ 600 మంది చదువుకుంటారు ఆడ. కండ్లెదురుగా మన పిల్లోళ్ళు చదువుకునేకే హాస్టల్లో బడి కట్టినాం, అది అభివృద్ధి కాదు. బేతంచెర్లలో ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి చేసినాం, 8 మంది డాక్టర్లు ఉన్నారు, అభివృద్ధి కాదు. ఐటీఐ కట్టించినాం గోర్మాన్కొండ కాడ, అభివృద్ధి కాదు. ఇన్ని పనులు చేస్తుంటే ఆయన వచ్చి ఇది అభివృద్ధి కాదు అంటాడు. మళ్ళీ పోనీ నువ్వేం చేస్తావు చెప్పు అభివృద్ధి అంటే అది చెప్పడు, నేను చేస్తా అంటాడు. ఏం చేస్తావు స్వామి చెప్పు, నువ్వు చేసినదేమి, చేస్తుండేదేమి, చేయబోయేదేమి ఓసారి విడిగా చెప్పంటే ఒక్క మాట చెప్పడు. నాకు డౌట్ వచ్చా, చంద్రబాబు మీద డౌట్ వచ్చినట్లే ఈయన మీద కూడా డౌట్ వచ్చా, అసలు నాకు అభివృద్ధి అర్థం తెలుసునా అని. ఎందుకంటే ఈడొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పే మనిషి నీ సొంత ఊరు లద్దగిరికి ఇంతవరకు ఎందుకు రోడ్ వేసుకోలే అని అడుగుతున్నాను. గోరంట్ల తిరునాళ్ళకి ఎవరైనా పోయినారా ఈడ? కాంతారెడ్డి, నీకు లద్దగిరి నుంచి కోడుమూరుకి ఎంతసేపు పడుతుందమ్మా? మొత్తం మోకాళ్ళు గుంతలు 20 కిలోమీటర్లు 2 గంటలు. మన రోడ్ ఎట్లుంది, వాళ్ళ రోడ్ ఎట్లుంది? సొంత ఊరికి ఆయన గుంతలు పుడుసలు అయ్యేంత వరకు ఆయన మనకు వచ్చి రోడ్లు వేపిస్తా అంట, చేసిన రోడ్లు. మళ్ళా పైగా చెప్పేదేం తెలుసునా, వాళ్ళు వేసిన రోడ్ల మీద మనం పూసినామంట. చూడు ఎంత అన్యాయంగా. అసలు నేను నిజంగా ఇప్పుడు చెప్తున్నా, అభ్యర్థి వస్తే బేతంచెర్ల బస్ స్టాండ్లో వదిలిపెట్టిన తర్వాత ఈ మండలంలో 3 ఊర్లకు పేర్లు చెప్పగలడా అని. ఊర్ల వరకు పోయే పని ఊర్ల పేర్లు, 3 ఊర్ల పేర్లు చెప్పగలడా అని. బండిచ్చి డ్రైవర్ లేకుండా ముద్దారం పిలుచుకపో అంటే పిలుచుకురాగలుగుతాడా అని. అసలు వాళ్ళు ఊర్ల పేరే తెలియదు, వాళ్ళు ఎప్పుడు రోడ్లు వేసినారు, ఆ రోడ్ల మీద మనం ఎప్పుడు రోడ్లు వేసినాం నాకు అర్థం కాలే. ఎంత అన్యాయంగా మాట్లాడుతారు చూడు వాళ్ళు. మళ్ళీ పాపం ఏమంటారు తెలుసునా, మనం ఈ ప్రశ్న అడిగినాం అనుకో సిగ్గు లేకుండా అంటే, సిగ్గుకు ప్రశ్నకు సంబంధం ఏముంది నాకు అర్థం కాలే. నీకు సిగ్గు లేకుండా అనే పదం ఎప్పుడు వాడాలా, వేరే విషయాల్లో వాడాలా? మనం ఏమడిగినాము, లద్దగిరికి రోడ్ ఎందుకు వేసుకోలేదు స్వామి అని అడిగినాము. దానికి సిగ్గు లేకుండా అంటే ఏం చెప్పాలి? దానికి ఎంత అన్యాయంగా మాట్లాడతారు చూడు. వీళ్ళందరూ వచ్చి ఈ పొద్దు మనకు ఎన్నికలంట, మనకు అభ్యర్థులంట. అసలు వాళ్ళ ఊరే అది, వాళ్ళ ఊరేమైనా సంబంధం ఉందా మన ఊరికి? అసలు మనమైన స్థానికులం, వాళ్ళ ఊరే అది, అసలు నియోజకవర్గమే కాదు వాళ్ళది. వాళ్ళు వచ్చి ఇక్కడ తిరుగుతుంటే మనోళ్ళు కొంతమంది అసలు అవివేకులు మూర్ఖంగా తెలుగుదేశం అనేది పాంప్లెట్ పట్టుకొని వాళ్ళు ఎమ్మడి తిరిగేది. ఇదేమన్నా బాబేమమ్మ? మన మండలంలో మన ఊర్లో స్థానికంగా ఇన్ని పనులు చేసుకొని 100 సంవత్సరాల నుంచి మన కుటుంబీకులు మనందరి మధ్యలో ఉండి సేవ చేస్తూ ఉంటే వాళ్ళు ఎమ్మడి తిరగడము ఎవరైతే తెలుగుదేశం వాళ్ళు ఉన్నారో అది అసలు న్యాయం అని అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళు వచ్చి ఓటు అడిగితే వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి ఏం చెప్పాలి తెలిసిన, అయ్యా మాకు స్థానికుడు, మేము ఇది ఏకగ్రీవం చేసుకుంటాం, మీరు రాను కూడా రావాకండి అని చెప్పాలి. కరెక్ట్? అది లేకుండా మళ్ళీ తిరుగుతున్నారు. వీళ్ళెంత అవివేకులు అని. మళ్ళా పైగా కొంతమందికి తెలివి ఎక్కువ. చెరువులో మట్టి దొంగ మట్టి అంతా తోలినారు తెలుగుదేశం అప్పుడు, మీకు తెలుసు ఎవరు అని తోలినారు కదా. తోలిన తర్వాత మన హాస్టల్, బీసీ హాస్టల్ కోసము, ప్రభుత్వ కన్స్ట్రక్షన్ కోసము ఎర్రమట్టి కావాలా ఆడేసుకనీకి అని చెప్పి 2 ట్రాక్టర్లు పంపిస్తే దానికి అడ్డం వచ్చినారంట. ఎన్నికలు అయిపోయి ఎవరెవరు అడ్డం వచ్చినారో వాళ్ళ సంగతి ఎట్లుంటుందో అప్పుడు కనపడుతుంది, ఎట్లుంటుంది అనేది అప్పుడు చూపిస్తా. మనం ఇంతవరకు ఏదోలే పాపం అని చెప్పి ఊరికే చూసుకుంటుంటే గాన ఇట్లా ప్రభుత్వ పనులకు కూడా అడ్డం వచ్చేంత ఇది వచ్చిందంటే చెప్తా, ఎన్నికలు అయిపోయిన చెప్తా. వీళ్ళు అసలు ఓవర్ యాక్షన్ చేసి బయటపడి ఎట్లా పోదామని అనుకుంటున్నారేమో. ఓవర్ యాక్షన్కు పెనాల్టీ ఎంత ఉంటుందో అప్పుడు తెలుస్తుంది. ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళకు పెనాల్టీ ఎంత ఉంటుందో అప్పుడు తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేసుకొని మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన గ్రామాల భవిష్యత్తు రేపు పొద్దున కాపాడుకోవాలంటే మన పార్టీని గెలిపించుకొని 2014లో 2019లో మీరు ఎట్లయితే ప్రేమతో అభిమానంతో మమ్మల్ని గెలిపించుకున్నారో ఈ ఎన్నికల్లో కూడా 13వ తారీఖు 2 ఓట్లు, ఒకటి ఎంపీ బ్రహ్మానంద రెడ్డికి, ఒకటి ఏ విధంగా అయితే నన్ను ఎంతో అభిమానంతో ప్రేమతో ఆశీర్వదించినారో స్థానికుడిని కాబట్టి అదేవిధంగా మరొక్కసారి కూడా అంతకంటే మంచి మెజారిటీతో మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ బ్రహ్మాండమైన అభివృద్ధి బాటలో మన గ్రామాలు మన ప్రాంతాలను నడిపించుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా వెనుకబడిన ప్రాంతం మనది. ఆ వెనుకబడిన ప్రాంతంలో కూడా చాలా పేదరికంతో బీదోళ్ళు ఉండే ప్రాంతం కాబట్టి పొరపాటున మనం వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు వస్తారు. ఇప్పుడు మామ అని బావ అని సినాయనని యాయా ఊర్ల నుంచి వస్తారు. 5 ఏళ్ళు ఈ మామలకు బావలకు కనపడదు. ఇప్పుడు దిగుతారు పైనుంచి మామలు బావలు. ఈ బావలు మామలు వచ్చినారనుకో ఒక్కటి గిచ్చి పంపేయండి, పోతారు అంతే, మళ్ళీ వాళ్ళు కూడా. సరేనా? కాబట్టి మీరు అందరూ కూడా 2 ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.